ఓం శ్రీ గురుభ్యో నమః. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. ఈరోజు శ్రీ రమణులు తాలూకా నిర్యాణం చెందినటువంటి రోజండి. ఆయన పంతొమ్మిది వందల యాభైలో ఇదే రోజున ఏప్రిల్ పద్నాలుగుని ఆయన తనువు చాలించారు. ఆయన పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదిలో ఆయన జన్మించారు, ఆ ముప్పై తారీఖు డిసెంబర్ని. తర్వాత ఈరోజు నిర్యాణం అంటే అదే ప పంతొమ్మిది వందల యాభైలో. ఆయన జీవించింది సుమారు డెబ్బై సంవత్సరాలండి. ఆయన మన భారతదేశంలో గొప్ప ఆధ్యాత్మికవేత్తగా గొప్ప పేరు సంపాదించిన మహానుభావుడు, యోగి మహారాజు కూడా అతను. ఎక్కువ మౌనంగానే ఆయన ఉంటూ ఉండేవారు. ఆయన దగ్గరికి అనేక మంది వాళ్ళ సంశయాలు నివృత్తి చేసుకుంటూ వస్తే ఆయన ఒకటే మాట చెప్పేవారు, నువ్వెవరో నువ్వు తెలుసుకో అని. ఇక్కడ నువ్వెవరో నువ్వు తెలుసుకో అంటే ఇంక అయిపోయింది, ఆ సమాధానంతో ఇంకా ఏం మిగలదు. చివరి ఇది ఏంటంటే అసలు ఈ జన్మ తాలూకా ఆ అర్థం, అసలు మనం ఎందుకు వచ్చాము ఏమండి, అది తెలుసుకోవాలి. అది తెలుసుకోవడం అంటే అది జ్ఞాని కావడమే. అది అది భక్తికి పరాకాష్ఠ జ్ఞానం అని చెప్తారు. ఈయన దగ్గరికి ఈ ఈ మనకి సూర్యనాగమ్మ గారిని ఆవిడ లేఖలు జాబులు ఉంటాయి. ఆవిడ దాన్ని నలభై తొమ్మిదిలో ఆవిడ నల నలభై ఐదులో ప్రారంభం చేశారు, నవంబర్లో చేసి యాభైలో ముగించేశారు. ఆయన పోయారు కదా అప్పుడే, ఆ ముప్పై తారీఖు మనం చెప్పుకుంటాం కదా ఈ ప పద్నాలుగో తారీఖుని. అయితే ఆవిడ చెప్పిన సుమారుగా నాలుగు సంవత్సరాల చిల్లర. అయితే ఈ లేఖలన్నీ ఎలా వచ్చాయనే సమస్య వస్తుంది మనకి చదువు చదువులకి. ఆవిడ ఏంటంటే ఆ రోజుల్లో ఆవిడ చిన్నప్పుడే బాల్య వివాహాలు చేసేవారు. భర్త పోతే వచ్చి రమణాశ్రమంలో ఆవిడ ఉండిపోయారు. ఉండిపోయినప్పుడు పూర్వం ఉత్తరాలు రాసినప్పుడు ఒక అలవాటు ఉండేది, ఒక తీగ పెట్టి దాన్ని గుస్తూ ఉండేవాళ్ళు అందరూ కూడా. మా ఇంట్లో కూడా నేను చూశాను, మా పేరంగారి ఇంట్లో. అయితే అలాగే ఈవిడ అన్నదమ్ముడికి, రెండో అన్నదమ్ముడికి ఉత్తరాలు రాస్తూ ఉంటే ఇక్కడ జరిగిన సంఘటనలన్నీ కూడా ఆయన భద్రపరిచారు. తర్వాత కాలంలో ఈ రమణ మహర్షి ఆశ్రమం వాళ్ళు అవన్నీ చాలా బాగున్నాయి. అవి రమణుల తాలూకా వాక్కు అని చెప్పచ్చు. అంటే ఆయన అందరూ వస్తున్నప్పుడు హాల్లో కూర్చునేవారు, సాధారణంగా మౌనమే, కానీ దర్శనం ఇచ్చేవారు. దర్శనం ఇచ్చినప్పుడు ఎవరినైనా ఏమైనా అడిగితే లేదా అతనికి చెప్పాలంటే మంచి విషయాలు చెప్పేవారు. ఆ చెప్పే విషయం ప్రతి దానిలో కూడా ఒక ఆధ్యాత్మిక చింతన, ఆ భావం మాత్రం ఉంటూ ఉండేదండి. ఆయన అలా అలాగా ఆ రమణమ్మ ఆవిడ జాబులని అది అరుణాశ్రమ లేఖలని చెప్పేసి పేరుతోటి వాళ్ళు వేశారు. అదేగాక స్వామి ఉపదేశసారం అని చాలా గొప్ప పుస్తకం అని చెప్పుకుంటూ ఉంటారు. అలాగే ఉపదేశ రత్నమాల అని చెప్పేసి ముపునరార అనేటువంటి ఒక గొప్ప తమిళ కవి అతను అతను రాశారండి పద్యాల రూపంలో. దాన్ని అక్కడక్కడ స్వామివారు మళ్ళీ సరిదిద్ది ఆయన భావాలు కూడా చెప్పి దాన్ని మళ్ళీ పునర్ ముద్రించారు. దానికి తెలుగులో సత్యనారాయణ గారు అని చెప్పేసి ఒకతను మహానుభావుడు తెలుగు చేశారండి. అది కూడా చాలా గొప్ప విషయాలు చెప్తారు. అవి అన్నీ కూడా ఏది చెప్పినా సరే జ్ఞానానికి సంబంధించినవే. ఈ జ్ఞానం అనంతం బ్రహ్మని అనేకటువంటి మహానుభావులు అనేక రకాలుగా చెప్తారు. అయితే రమణ మహర్షి గారు పద్నాలుగో ఏట వచ్చేసారు చిన్నతనంలోనే. చిన్నతనంలో వచ్చి ఆయన ఏంటంటే ఆ దేవాలయంలో ఒక చోట ఉన్నారని చెప్తారు. కోటేశ్వరరావు చెప్తేనే నేను విన్నాను. అక్కడ ఏంటంటే ఆయన కూర్చుంటే ఆయన ధ్యానంలో ఎంత డీప్ దీనికి వెళ్ళిపోయారంటే ఆ పురుగులు అవి కట్ చేసి అవి పిర్రలు అవి రక్తసిక్తం అయిపోయాయి. సరే ఆయన తీసుకుని వచ్చారు పైకి. శేషాద్రి అని చెప్పేసి ఒక యోగి, అతను కూడా అరుణాచలంలో ఉంటూ ఉండేవారు. ఆయన ఈయన్ని గుర్తించి గుర్తించారు మొట్టమొదటిగా. సరే తర్వాత చాలా కాలం విరూపాక్ష గుహ అని ఉంటుంది, అక్కడ ఆయన తపస్సు చేశారు, సాధన. అక్కడి నుంచి స్కందాశ్రమం అని చెప్పేసి ఇప్పుడు ప్రస్తుతం రమణాశ్రమం ఉంది, అక్కడ మీదని అక్కడ ఉంటూ ఉండేవారు. ఇప్పుడు అక్కడ స్లాబ్ అది వేశారు. అక్కడ ఆశ్రమంలో కూడా ధ్యానం చేసుకునేవారు. అతను అక్కడ ఉండగానే వారి తల్లి వచ్చారట. వస్తే ఈ తోటి వారు ఏంటంటే ఈ శిష్యులు లాంటి వారు అప్పటికే ఉండడానికి వీల్లేదు అన్నారట. అంటే రమణులు అన్నారట, మా అమ్మగారు ఆవిడ ఎక్కడుంటారో ఆవిడ వెళ్ళిపోతే నేను వెళ్ళిపోతా అన్నారట. అయితే మనకు సాంప్రదాయం, గొప్ప సాంప్రదాయం అండి. మాతృదేవోభవ అని చెప్పింది మన వేదం. తల్లి తల్లిని మించిన దైవం లేదని కూడా అంటూ ఉంటారు అందరూ పెద్దలు. ఇది ఎలా వచ్చిందంటే మనకి ఎంత సన్యాసి అయినప్పటికీ కూడా చెప్తారు, తండ్రి కనపడినా ఏ మనిషి మనం అంటే ఆ పీఠాధిపతి ఏం చేయక్కర్లేదు, తల్లి మాత్రం కనపడితే దండం పెట్టాలట. అది గొప్ప సంస్కారం మనకి భారతీయ జాతిలో. దీన్ని అందించిన వారు ఎవరంటే మనం ఆదిశంకర్లు అని చెప్పచ్చు. ఆదిశంకర్లు కష్టకాలంలో తల్లికి మాట ఇస్తారు, అమ్మా నువ్వు ఎక్కడున్నా, నువ్వు కష్టంలో ఉన్నప్పుడు నేను ఎక్కడున్నా నేను వస్తానని. అలాగే ఆవిడ కష్టంలో తలుచుకుంటే ఆయన వచ్చారు. ఆవిడకి ఇంకా కొరద ఉండిపోయాట, జన్మలేవో అవి జన్మబంధాలు అవి కూడా తగ్గొట్టేశారు ఆయన. అంత గొప్ప మహానుభావుడు. అంటే తల్లి తల్లికి ఆయనే స్వయంగా కర్మ చేశారు. అసలు సన్యాసి అంటే ఏ విధమైనటువంటి కర్మలు వాళ్ళు చేయరు. అంటే విడిచి సన్యాసము అంటే విడిచిపెట్టేశాడు ఆయన, సంసారాన్ని విడిచిపెట్టారు. అంటే తల్లి విషయంలో మాత్రం అలా చెయ్యొద్దని చెప్పినట్టుగా ఆ శంకర్లు చెప్పారు. అదే విషయాన్ని రమణులు కూడా ఇక్కడ ఆచరించారండి. తర్వాత తల్లి పోతే మాతృభూతేశ్వరలింగం అని చెప్పేసి కిందనే ఆశ్రమంలో మనకి వెళ్తుంటే ఎడంచేతి ఒక దేవాలయంలా కనపడుతుంది. అక్కడ ఆవిడకి ఇచ్చేసి ఒక మాతృభూతేశ్వరలింగం పెట్టారు. ఆ దేవాలయంలో మీరు నిలబడితే ఎదురుకుండా కుడివైపు ఆయన మరణం దీంట్లో అనుభూతి పొందారు. ఆయన ఆ అనుభవాన్ని కూడా అక్కడ మనకి రాస్తారండి ఇంగ్లీష్లోను, అందరూ చూడొచ్చు. ఈయనకి ఎంతోమంది శిష్యులు ప్రశిష్యులు, అంటే ప్రత్యక్షంగా చూసిన వాళ్ళు. వీళ్ళు మనం ఒక ఇతని చలం గుడిపాటి వెంకటచలం గారిని అందరూ చెప్పుకుంటూ ఉంటారు ఆయన గురించి. ఆయన గొప్ప మహా మంచి రచయిత కూడా. అయితే నాస్తికత్వం ఉంది ఆయనకి, అనేటువంటి అనేకటువంటి అలవాట్లు కూడా ఉన్నాయి. ఆయన్ని అతని స్నేహితులు ఎవరో, దీక్షితులు ఎవరో ఆయన రమ్మన్నారట. ఆయన ఇష్టం లేకపోయినా సరే ఒకసారి చూద్దాం ఏమిటో అని వెళ్ళారట. వెళ్తే స్వామి కొండ దిగుతూ వస్తున్నారట. ఈ నోట్లో గుప్పని సిగరెట్ పెట్టుకుని ఉన్నారట. ఆయన ఇలా చూశారట. చూడగానే ఏమిటో ఒక స్పందన కలిగింది మనిషిలో. అవి వదిలేసి ఆయన వంగి ఆ కాళ్ళ దండం పెట్టారట. అయితే తర్వాత కాలంలో ఆయన ఆశ్రమంలోనూ ఉండిపోయారు. ఉండిపోతే వీళ్ళకు సర్కిల్ ఉంది ఇప్పుడు, అంటే శ్రీశ్రీ గారు వీళ్ళందరూ కూడా రాశారట, శ్రీశ్రీ నువ్వు అన్ని ఆనందాలను కోల్పోతున్నావు అని. ఆ ఆనందం అంటే ఆ మనిషికి ఏంటంటే ఓ సిగరెట్లు తాగడం, ఆ మందు కొట్టడం, ఇంకొక వ్యవహారం, ఇవన్నీ ఉంటూ ఉండేవి. అయితే ఈయన రాశారట, మీరు పొందినటువంటి ఆనందం కంటే అనేక రెట్ల ఆనందాన్ని నేను ఇక్కడ ఆశ్రమంలో పొందుతున్నాను, చాలా ఆనందంగా ఉన్నాను, సుఖంగా, మీరే నా గురించి బాధపడకండి అని చెప్పారట. అంటే గుడిపాటి వెంకటాచలం గారు అక్కడే, ఆ వెంకటాచలం గారిది కూడా ఈ సమాధి కూడా అక్కడ ఆ గేటు దగ్గరలోనే ఆయనది ఉంటుందండి. అలాగే ఈయన పశుపక్షాదులు కూడా ఉడతలు వస్తూ ఉండేవట, అల్లరి చేస్తూ ఉండేవి. ఇకపోతే ఒక ఆవు లక్ష్మి అంటారు, ఆ సమాధి కూడా అక్కడే ఉంటుంది. అలాగా ఈయనకి తరతమ భేదాలు జీవుల తాలూకా అన్నీ కూడా వాళ్ళకి ఏంటంటే ఆ భగవద్గీతలో వెళ్ళిపోయినప్పుడు, వాళ్ళ స్థితి పొందినప్పుడు వాళ్ళ భాష, అన్ని భాషలు వాళ్ళకి అర్థమవుతాయి, ఒక భాష అనేంటి. అలాగా మనమైతే చదువుకోవాలి భాషలు, పక్షుల భాషలు అన్నీ అర్థమవుతాయి. కోతులు వచ్చేవట, వాటిలో వాటి దెబ్బలాడుకునేవట మామిడికాయల కోసం. మళ్ళీ ఇతని దగ్గరికి వస్తే తీర్పు చెప్పినట్టుగా అయినా మామూలుగా వాటి కూర్చోబెట్టి చూస్తే చాలు వాళ్ళకి స్పందన. ఇప్పుడు మౌన వ్యాఖ్య ప్రకటితనం ఉంటుంది. అతను పరమాత్మ ఆ దక్షిణామూర్తి ఆయన చిన్ముద్రలో ఉంటాడు. ఎదురుకుండా తలలు నెరిసినటువంటి ఋషులు వాళ్ళందరూ కూర్చుని ఉంటారు. ఆయన ముద్రలో ఉండి వాళ్ళ వైపు చూడగానే వాళ్ళకి అన్నీ అవగతం అయిపోయేవట వాళ్ళకి. అలాగా ఈయన చెప్ ఈయన ఈయన గురించి చెప్తుంటారు, ఎంతో గొప్ప మహా మహానుభావుడు. ఈయన ఏంటంటే ఆశ్రమంలో ఉన్నప్పటికీ ప్రత్యేకంగా వసతులు ఏమీ కోరేవాడు కాదు. ఆయనకు ఒక చిన్న గోచుగుడ్డ చాలు, అదే కట్టుకుని తిరిగేవారు ఎప్పుడు కూడా. అక్కడ ఎంతో ఆప్యాయంగా వెళ్తున్నప్పుడు కలిపి పలకరిస్తూ ఉండేవారు అందరినీ కూడా. ఒకసారి చెప్తారు, ఒక కేరళ నుంచి ఒక వైద్యుడు ఒక చక్కటి లేహ్యం తీసుకుని వచ్చాట. చెప్తూ అంటాడు, ఇది చాలా ఖరీదైన లేహ్యం స్వామి, మీకు తెచ్చాను, మీరు ఏంటంటే తినండి అన్నట్ట. ఆహా అలాగా అన్నట్ట. సరే ఆ పంక్తిని కూర్చుంటారు భోజనాలకు అందరూ కూడా ఒకేసారి. అప్పుడు అందరికీ వడ్డించమన్నారట స్వామి. అలాగా తర్వాత ఇంకో స్వామి ఆ మఠంలో ఉన్నవాళ్ళు అడిగేవారట, స్వామి అరవిందుడు వాళ్ళు కూడా చాలా బలమైన ఆహారం తీసుకుంటారు, మీరేమిటి మీరు కూడా బలమైన తీసుకోమన్నట్ట. అంటే చెప్పారట, నా సంసారం చాలా పెద్దది కదా, నేను ఎలా అంటే అందరూ కూడా అతనితో పాటు భోజనం చేయాలి, అతను ప్రత్యేకంగా ఏమైనా వడ్డం చేస్తే మాత్రం చాలా కోపం, అది వదిలేస్తారు కూడా అంత అలా అలా ఉంటూ ఉండేవారు. అంటే ఆ మనసు అలాంటిది. సరే అలా ఈయన దగ్గర ఏంటంటే నాయన అని చెప్పేసి కావ్యకంఠ గణపతిముని ఆయన పేరు చెప్పుకోవాలండి. ఆయన కూడా చాలా గొప్ప మహానుభావుడు. ఆయన ఆంధ్రదేశంలో కలవరాయ అగ్రహారం అని చెప్పేసి ఉంది, బొబ్బిలి దగ్గరలో ఉంటుంది. ఆ బలిజిపేట బొబ్బిలి అన్నీ కూడా ఏమండి అక్కడ ఉండేవారు అనమాట. అయ్యల స్వామియాజుల వాళ్ళు వాళ్ళ ఇంట్లో ద్రావిళ్ళండి. ఆయన చాలా మహానుభావుడు. వాళ్ళ నాన్నగారు సూర్యోపాసకుడు, తర్వాత మన వినాయకుడు గణేశుడు, ఆయన తలకు ఉపాసన చేశారు. ఇతను చిన్నప్పుడు మాటలు వచ్చేవి కాదు. నోటి మీద ఒక దీన్ని కాల్చి పెట్టేవారు, అంటే అదో ప్రక్రియ చేసేవారు వాళ్ళ ఉపాసన. సరే, ఆయనకి మాటలు వచ్చాయి. తండ్రి ఆయనకి తండ్రి దగ్గరే నేర్చుకున్నారు, బాబాయ్ దగ్గర జ్యోతిష్యం నేర్చుకున్నారు. ఆయన తర్వాత కాలంలో తండ్రి గారు చెప్పేవారు, తపస్సు చేస్తాను తపస్సు చేస్తాను. అలాగే తపస్సు చేసేవారు. పెళ్లి చేశారు. పెళ్ళి అయిన తర్వాత కూడా భార్య అడిగి నేను కాశీ వెళ్తాను అన్నారు, కాశీ వెళ్ళారు. అలాగే మనకి ఇతను వెళ్తూ నవద్వీపం అని ఒక ఉండేది, కలకత్తా దగ్గరలో ఉండేదండి, ఇప్పుడు కూడా ఉంది. బహుశా ఆ నవద్వీపంలోనే అనుకుంటాను ఇస్కాన్ వాళ్ళు తలక హెడ్ క్వార్టర్స్ అవి ప్రస్తుతం ఉన్నాయి. అక్కడ మహాపండితులు ఉండేవారు. భారతదేశంలో గొప్ప పండితులు కదండి మంది. అక్కడ కాశీ, అవంతి అన్ని అన్ని చోట్ల కూడా ఈ ఇంపార్టెంట్ అయినటువంటి దీంట్లో. అయితే అక్కడ వాదంలో అందరినీ గెలిచారనమాట. అంత పూర్వం ఏంటంటే అంబికా దత్తుని ఉన్నారు. అంత అంటాట, నేను అంబికా దత్తుడిని అంటాడు, దత్తత చేసుకున్నానండి. ఈ వినాయకుడు అంటాట, నువ్వు దత్తుడివి, నేను కొడుకుని అంటారట. అంటే అలా సరదాగా ఆఖరికి అక్కడ గొప్ప గౌరవాలు పొందుతారు ఆయన మహానుభావుడు. ఆయన తమిళనాడు వచ్చిన తర్వాత ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తారు. తమిళం రావాలి, వస్తే కానీ ఉద్యోగం ఇవ్వలేవంటారు. ఉద్యోగం ఇవ్వలేమంటే తమిళాన్ని ఆయన అంటే ఇది మన ఎవరికి కూడా చాలా ఆశ్చర్యకరంగా ఉంటుందండి. కానీ కొన్ని కొన్ని వాళ్ళకి అవి ఇదివరకు కూడా అనుకున్నట్టుగా సైన్స్కి అవి అంత చిక్కవు. అతను పదిహేను రోజుల్లో తమిళ నేర్చుకున్నారా, పెద్ద పెద్ద ప్రొఫెసర్స్ వాళ్ళతో నీట్గా భాష మాట్లాడారా, అవన్నీ అంటే యథార్థమే. కానీ అదంతా ఎవరు రుజువు చేయగలరండి, దానికి ఏమిటి ఆ మేధాశక్తికి. అలాగే ఉమాసహస్రం అని చెప్పేసి ఆయన వెయ్యి పద్యాలతో శ్లోకాలతోటి మొదలుపెట్టారట. పలానా రోజులోపునే నేను పూర్తి చేస్తానని. ఆయన గోరు చుట్టు అయింది. గోరు చుట్టు అయితే ఆ దగ్గరలో ఉండే వైద్యుడికి అమ్మవారు కనిపించి ఇలాగా అక్కడ ఒకతనికి గోరు చుట్టు అయింది వెళ్ళమంటే ఆయన వెళ్ళి తిన్నగా మన యోగి మహారాజ్ ఈయన రమణుల దగ్గరికి వచ్చారట. అప్పుడు రమణ మహర్షి చెప్పారట, నాకు కాదు నాయన, పలానా చోటుకు వెళ్ళు, అతనికి ఇదైందని. అప్పుడు ఆ గోరు చుట్టుకి కట్టు కట్టిన తర్వాత ఇంకా అది పూర్తి చేయాలి, టైం లేదు. అప్పుడు ఏంటంటే నలుగురు లేఖకుల్ని పెట్టుకున్నారు ఆయన. రమణ మహర్షి ఆ లేఖకులు లేఖకుల తలక వెనకాతల కూర్చున్నారు. ఇంత పోటీనికి ఈయన చెప్పడం మొదలుపెట్టారు గబ గబ గబ. ఆ కాలంలో మొత్తం మొత్తం మీద అనుకున్న టైంలో పూర్తి చేశారు ఆ ఉమాసహస్రాన్ని. అప్పుడు రమణ మహర్షితో అంటారు ఎవరు, ఈ నాయన కావ్యకంఠ గణపతిముని, యా నేను పూర్తి చేయలేదు, తమరే ఇక్కడ వచ్చి పూర్తి చేశారు, తమరి తలక దయా అని. అంటే ఏమిటంటారంటే ఆ కుమారస్వామి తాలూకా అంశం అని చెప్పేసి అంటారండి రమణ మహర్షిని. ఈయనేమో వినాయకుడి తాలూకా అంశం అంటారు గణపతి. అంటే గణపతి ఉపాసన చేస్తారు ఈయన. అలాగే రకరకాల ఉపాసన చేసినటువంటి మహానుభావుడు ఆ కావ్యకంఠ గణపతిముని. అదే తర్వాత ఆయన దీంట్లో వేదాంతంలో చెప్తూ రాముడు కృష్ణుడు అంటే చాలా పరిపక్వత పొందినటువంటి యోగి అనమాట. ఇంద్రా శబ్దం తీసుకుని ఆయన చెప్పారంటారు నాసిక్లో చాలా గొప్పగా వేదాంతం గురించి. సరే, అలా ఉంచండి. అలాగే రమణ మహర్షి దగ్గరికి ఎందరో వస్తూ ఉండేవారని చెప్పుకున్న పాల్ బ్రంటన్ ఆయన కూడా వచ్చారట. అయితే ఇక్కడ విషయం చదివాను, అది ఎంతవరకు అనేది, ఈ రమణ మహర్షి దగ్గరికి ఈ పాల్ బ్రంటన్ అనుకుంటా అతనే ఈ ఆయన కంచి వెళ్ళారు. కంచి పరమాచార్య దగ్గరికి వెళ్ళి నమస్కారం పెట్టారు. ఆ నమస్కారం పెట్టిన తర్వాత యోగులకి మహత్తులు అవి ఉంటాయట కదా మీరు అని చెప్పాట. నాయనా నేను కాదు, నువ్వు ఓ పని చేయి, ఆ రమణాశ్రమంకి వెళ్ళన్నారు. రమణాశ్రమంకి వెళ్ళిన తర్వాత ఆ యోగుల తాలూకా మనస్సులు ఒకళ్ళొకళ్ళు మాట్లాడుకుంటారేమో, ఏం ఏం తెలియదు. రెండో రోజు మూడో రోజు ఏం చెప్తాడని చూస్తున్నాడు, రోజు వస్తున్నాడు, కూర్చుంటున్నాడు. ఆయన ఏవో చెప్తున్నారు, వెళ్ళిపోతున్నారు. ఆ నాలుగో రోజు వచ్చి చేయి పట్టుకున్నాడు ఈయన. పట్టుకోగానే ఆయనకి ఏదో అయింది. తిన్నగా ఆ థేమ్స్ నది, ఆ ఇంగ్లాండ్ ఆ పరిసర ప్రాంతాలు అన్నీ కూడా ఈయన ఆకాశంలో తేలుతూ చూస్తూ వచ్చినట్టుగా అయిందట. మళ్ళీ తీసుకొస్తే రమణాశ్రమంలో అరుణాచలంలో ఉన్నారు. ఇది ఎంతవరకు సాధ్యం అంటే అది సాధ్యం, దానికి ప్రశ్నకి సమాధానాలు మన వాళ్ళు చెప్పలేరు, సైన్స్కి అందదు ఏమండి. అలాగా అంటే మన భారతీయ యోగ సాంప్రదాయంలో యోగులు ఎంతోమంది ఉండేవారు. మీరు లహరి, ఇక్కడ మళ్ళీ అవుట్ ఆఫ్ the way, Lahiri Mahasaya అని చెప్పేసి ఒక మహానుభావుడు కాశీలో ఉండేవారు. ఆయన కూడా మహాయోగి. అయితే ఒకటి, ఆయన సంసారం చేశారు, పిల్లల్ని కన్నారంతా. ఆయన గురించి ఒకసారి తెలుగు యోగి అని చెప్పేసి మహానుభావుడు చెప్తారు. మేము ఈ వందల సంవత్సరాలు గోచి కట్టుకుని సన్యసించి ఇలా ఉన్నాం, నువ్వు సం సన్యసించకుండా సంసారం చేసుకుంటూ గోచి కట్టుకోకుండా ఏ ఈ సిటీలు ఈ నగరాల్లో ఉండి నువ్వు సాధించావు నాయన, నువ్వు చాలా గొప్పవాడు అంటారట. అలాగా ఆ ప్రాప్తం ఉంటే అది జన్మ జన్మల ఆ ఫలితం రావాలండి. అక్కడ భగవద్గీతలు ఏం చెప్తారంటే కర్మ ఉంటుంది, ఆ కర్మ తాలూకా శేషం ఎప్పుడైనా అనుభవించాలి. పుణ్యకర్మలు చేసిన తర్వాత మరి తర్వాత నేను లోపున పోతే ఏమవుతుందంటే అప్పుడు కృష్ణ భగవాన్ చెప్తాడు, మళ్ళీ వచ్చే జన్మలో అది కొనసాగింపు ఉంటుంది ఆ పుణ్యజన్మ. అందుకే పుణ్యకర్మలు చేయాలి, పుణ్యమైన మంచి జన్మ వస్తుంది. ఆ మంచి జన్మలో చేసిన తాలూకా ఆ పుణ్యం తాలూకా ఫలితాలను మనం అనుభవిస్తామండి. ఇలాగ రమణ మహర్షి అది అతని దగ్గరికి ఎంతోమంది వచ్చేవారు. ఇది ఒక ఉదాహరణ. ఒకసారి ఆ రమణ మహర్షి లోపల ఉంటారు. ఒకసారి పరమాచార్య, కంచి పరమాచార్య వస్తారు. ఆ అరుణాచలేశ్వరుడి దర్శనం చేసుకుని ఇలా మఠం ముందు నుంచి వెళ్తూ వీళ్ళ పీఠం, పీఠం కాదు దాన్ని ఏమంటారంటే ఆశ్రమం, రమణాశ్రమం. ఇలా వెళ్తూ ఒకసారి చూసి ఒక్క రెండు ఒక నిమిషంన్నర ఆగి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత సరే ఈ అక్కడ ఉన్నటువంటి వాళ్ళు రమణ మహర్షి శిష్యులు అడుగుతారట, స్వామి ఆయన ఒకసారి ఇలా చూశారు, వెళ్ళిపోయారు. ఎవరని అడుగుతారట అప్పుడు ఈయన రమణ మహర్షి అంటే చంద్రశేఖరేంద్ర సరస్వతి అని అడుగుతారు. ఏమిటి చంద్రశేఖరేంద్ర సరస్వతిని ఒకడు, ఏ రమణ మహర్షిని ఒకడు ఉన్నారా ఈ లోకంలో? ఓహో నాకు తెలియదు. అంటే అక్కడ ఏంటంటే వ్యంగ్యంగా అద్వైత సిద్ధాంతంలో ఒకటే ఉన్నది ఈ ప్రపంచంలో. ఈ రూపము నామము తీసేస్తే ఏమిటుందండి? ఏం లేదు కదా. చెట్లు పుట్టలు రాముడు వెంకట్రావు ఇవన్నీ తీసేస్తే ఉన్నది ఒకటే, అదే అదే ఆత్మ, అదే పరమాత్మ, ఏదనండి అదే. అలాగా ఇలాగా ఎన్నో ఆయన విషయాలు ఆ శిష్యులకి చెప్తూ ఉంటారట, చెప్తూ ఉండేవారు. మహానుభావుడు అండి. ఈరోజు అంటే ఇంకా చాలా విషయాలు ఉంటాయి. ఇక ఏంటంటే దీంట్లో ఇంటర్ కనెక్టెడ్ ఏంటంటే ఈ రమణ మహర్షికి ఈ ఇప్పుడు కావ్యకంఠ గణపతి మునికి వాళ్ళకి కూడా ఈ కావ్యకంఠ గణపతి ముని అంటే శాపానుగ్రహ సిద్ధులు ఉన్నటువంటి మహానుభావుడు అనమాట. ఆయన ఒకసారి ఏదో కోపం వస్తుంది, ఆ దేవుడి తలక రథం కాలిపోయింది. వెంటనే ఆయన గబగబగబా వెళ్ళి చేతిలో చేయి వేయించుకుంటారు. ఇంకా నువ్వెప్పుడు కూడా ఆ కోపానికి గురి కాకూడదని చెప్పేసి రమణ మహర్షి ఆయన్ని చేతులు చేయి వేయమంటారు ఆ కావ్యకంఠ గణపతి ముని. అంటే ఆయన తపస్సు అలాంటిది, ఆయన పూర్వజన్మ సుకృతం అలా వచ్చేసే అన్నీ కూడా. తర్వాత వాళ్ళ ఆబ్దికం పెట్టేవారు వాళ్ళ నాన్నగారిది. పెట్టిన తర్వాత వాళ్ళ ఆవిడకి ఒక మంత్రం ఉపదేశించేవారు. అంటే అది ఆ మంత్రం ఉపదేశించిన తర్వాత భోజనం పెట్టేవారు. తర్వాత బీదవాళ్ళకు కూడా భోజనం పెట్టే పెట్టేవారు. ఆ రోజు పెడుతుంటే అసంఖ్యంగా అంటే అక్కడ ఇంత అంత అని లెక్క పెట్టలేనంతగా ఎంతమంది వచ్చినా సరే అంతమందికి ఆవిడ చేతితో పెడుతూ ఉంటే అది మళ్ళీ వచ్చేదిట. అంటే మనం మహాభారత కాలంలో అక్షయపాత్ర అని చెప్పుకున్నాం కదండి. సరే, సూర్యభగవానుడు ఇచ్చాడు ధర్మరాజుకి. అలాగే ఇక్కడ కూడా మహానుభావులు ఈ కలియుగంలో కూడా ఎందరో కొంతమంది మహానుభావులు ఉంటారండి. అలా ఎందరో మహానుభావులు వాళ్ళందరికీ కూడా మనం దండాలు పెట్టాలి. అయితే ఈ రమణ మహర్షి ఒకసారి అంటే ఇది కూడా దృష్టాంతం. విరూపాక్ష గుహలో ఈయన ఉంటారు. ఎవరు? మన కావ్యకంఠ గణపతి ముని. ఆయనకి రకరకాల సాధనలు చేసేవారు. ఆయన కూడా కపాల భేదం అవుతుంది. కపాల భేదం అయితే మనిషి చనిపోతారు అసలు, దానికి తిరుగులేదు. అయితే ఆ కాంతి గుహంతా కూడా కాంతిగా వచ్చేస్తుంది, ఇలా ఉంది అని చెప్పి ఆ విషయం ఎవరో కానీ స్కందాశ్రమంకి వెళ్ళి చెప్పారట రాత్రి గబగబా వెళ్తే ఆయన ఆగాల మేఘాల మీద రమణ మహర్షి గబగబగబ దిగి వచ్చారట కిందకి. కిందకి వచ్చి వెంటనే అదేం పట్టుకుని ఆయన శుభ్రంగా దాన్ని ఏమంటారంటారంటే ఇప్పుడు చూడండి బాదం నూనెతోటి మద్దనా చేసి కాసేపు అలా అట్టే పెట్టారనమాట దాన్ని. ఆ తర్వాత ఆయన కోలుకున్నారంటారు. సరే, ఇలాంటివెన్నో మనం భగవంతుడు సాధ్యమైతే అది సాధ్యం కానిదే ఉందండి భగవంతుడికి, ఎన్నైనా చేస్తారు. అలాగే అంటే చిన్న విషయం కూడా అంటే చాలా ఇది ఒక కుక్క పాపం చాలా విపరీత పరిస్థితుల్లో చాలా దీనావస్థలో ఉంది. అది పొద్దున్న రావడానికి ప్రయత్నం చేసిందిట, కానీ రానివ్వలేదు శిష్యులు వాళ్ళు. రాత్రి అయింది. సరే, అప్పుడు ఆ కుక్క వస్తే ఈయనే వెళ్ళారట బయటికి. అది వచ్చిందట. వెంటనే అది దాన్ని పట్టుకున్నారు. దాని శరీరం పట్టుకుందికే దుర్గంధంగా ఉంది, భయంకరంగా ఉంది. అలాంటి దాన్ని వాళ్ళు ఒళ్ళో కూర్చోబెట్టుకుని, ఏ నాయనా ఏం బాధగా ఉందా, పర్వాలేదు వెళ్ళిపోతావులే నాయనా అని దాన్ని నిమురుతూ నిమురుతూ అలా ఉంటే గంట పోయిన తర్వాత ఆయన దగ్గరే అది మరణించిందట. ఎంత అదృష్టం ఉంటుందో చూడండి ఆవిడ. ఆ కుక్క అనేది దానికి మోక్షం అలాంటిది. మనకి కాశీలో ఎవరైనా పోతే రామతారక మంత్రం అయినా ఆ చెవిలో తారక మంత్రం ఉపదేశిస్తాడట పరమశివుడు. అప్పుడు పరిస్థితి ఎలా ఉంటుందంటేట చాలా ఆశ్చర్యకరంగా చెప్తారు. శ్రీనాథుడు దీన్ని ఎక్కడో ఒక చోట చెప్పారట, కాశీఖండమో భీమఖండంలో. అమ్మవారు మొట్టమొదటి వస్తారట. వచ్చిన తర్వాత వాడికి ఊపిరి సలపదట. అంటే చనిపోయే స్థితిలో అపస్కార అపస్మారకంలోకి వెళ్ళిపోతాడు, లేకపోతే ఊపిరి సలపదు కదా ఆయాసంగా ఆ బాధ వలన. అప్పుడు మనకు అదే బతికినంత కాలము భజన చేతమేమో మరణకాలము మరతమేమో అని మనిషికి అప్పుడు చెరుపు మరుపు ఉంటుంది. అది మనం భజించ అది ఏం చేయలేం. అందుకే మన వాళ్ళు చెప్తారు ముందు నుంచి కూడా తలుచుకోవాలని. తలుచుకుంటే ఆ కాలంలో అప్పుడైనా సరే ఏమాత్రం గుర్తుంటుందని. సరే, అది చాలా కష్టం, ఎవరికో సాధ్యం అవుతుంది అనుకోండి మహానుభావులు. సరే, అమ్మవారు వస్తారట. వచ్చి ఒళ్ళో పడుకోబెట్టుకుంటారు అమ్మవారు చూడండి, స్వయంగా విసురుతూ ఉంటారు పౌండ్ కొంగుతోటి. ఈ లోపుని వినాయకుడు వస్తాడు. అమ్మ తల్లి కదా చేస్తుంది అని, ఏమిటి నాయన చూడు వీడికి ఊపిరి సలపట్లేదంటే ఆర్టిఫిషియల్ రెస్పిరేషన్ చూడండి మన వాళ్ళు పెడతారు ఆక్సిజన్, అలాగా తొండంతో ఆర్ట్ ఆర్టిఫిషియల్ రెస్పిరేషన్ ఇస్తాడు. ఈ లోపుని శృంగి వస్తాడు. శృంగి రాగానే వెళ్ళు నీళ్లు చూసిరమ్మంటారు. నీళ్ళు అనమాట. మనకి ఆ ప్రాణం ఒకసారి నీళ్లు ఇలా పడగానే మన శరీరం స్పందించి దానికి ఒకసారి తెలివి వస్తుంది. అలా సరే నీళ్లు చల్లుతాడు. అప్పుడు శివుడు వస్తాడట. వచ్చిన తర్వాత ఆ వాడు కుడిచేవి, అందుకే అంటారు చాలామంది, కుడిచెవిలో ఆయన ఈ తారక మంత్రం ఉపదేశిస్తాడని చెప్తారండి మహానుభావుడు. అలాగా ఈ రమణ మహర్షి ఆ కుక్కకి దానికి మోక్షం కలిగించారని మనం చెప్పాలి. ఇదండి. ఇంకా ఎన్నో విశేషాలు మన మహానుభావుడు రమణ రమణ మహర్షి గురించి. ఏమండి, అందరూ వెళ్ళినప్పుడు ఆశ్రమం చూడండి. ఆశ్రమంలో ఆయన అక్కడ నుయ్యి ఉంది. ఆ నుయ్యిలో నిరంతరం కూడా నీళ్ళు ఎప్పుడూ ఉంటాయి. అది కూడా ఆయన అనుగ్రహమే. ఆ వెనకాతలే ఆ ధ్యానం <clears throat> చేసుకుందుకు ఉంటుంది. తర్వాత ఒక లైబ్రరీ ఉంది. ఆ లైబ్రరీలో స్వామి స్వయంగా ఆ సూర్యనాగమ్మ గారు ఆయన కూడా పుస్తకాలు బైండ్ చేసి, అంటే అవన్నీ చెప్పినవి జాగ్రత్తగా ఉంచారు. అదొక లైబ్రరీ కూడా ఉంది, అందరూ కూడా చూడొచ్చండి. అది ఇంతటితో నేను ముగిస్తున్నాను. రమణ మహర్షుల వారికి అనేక అనేక నమస్కారాలతో శుభం భూయా.